హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్కారం అండి. ఆధ్యాత్మిక జ్యోతిష్ శాస్త్రంలో అంటే స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో మనం పరేడ్ లెవెల్లోకి మూడవ కక్షలోకి అడుగుపెట్టాం. మనం ఒకసారి మనం వెనక్కి వెళ్ళినట్లయితే ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ ఫస్ట్ లెవెల్ అంటే మొదటి కక్షలో మనం ఏం చేసామన్నట్లయితే గ్రహాలంటే ఏంటి, రాసులు అంటే ఏంటి, భావాలంటే ఏంటి, ఈ 12 రాసులు, 12 భావాలు, 12 గ్రహాలు, రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉంటే అట్లా ఉంటుంది, ఏ ఏ భావంలో ఏ గ్రహాలు ఉంటే అట్లా ఉంటుంది, గ్రహాల తాలూకు శుభ శుభ ఫలితములు ఎలా ఉంటాయి, శుభగ్రహం అంటే ఏంటి, అశుభగ్రహం అంటే ఏంటి, గ్రహాల మధ్య ఉండేటటువంటి దృష్టులు అంటే ఏంటి, గ్రహాల తాలూకు అధిపతులు ఎవరు, ఈ గ్రహాలు మానవ జీవితంలో ఉండేటటువంటి మూడు స్థాయిల్లో, మూడు స్థాయిలు అంటే ఏంటంటే ఇండివిజువల్ లెవెల్లో కానీ, పర్సనాలిటీ లెవెల్లో కానీ, స్పిరిచువల్ లెవెల్లో కానీ ఈ గ్రహాలు ఏ స్థాయిల్లో పనిచేస్తూ ఉంటాయి, ఈ గ్రహాల తాలూకు గ్రహాలు మన పూర్వజన్మ తాలూకు కర్మఫలాల్ని ఎట్లాగ మనకు తెలియజేస్తాయి, ఈ గ్రహాలని ఆధ్యాత్మిక సాధనలో మనం ఎట్లాగా ఉపయోగించుకోవాలి, ఈ గ్రహాలు మన జీవితానికి మార్గదర్శకులుగా ఎట్లా పనిచేస్తాయి, మన జాతక చక్రాన్ని చూసుకొని మనలో ఉండేటటువంటి బలమైన బలహీనమైనటువంటి లక్షణాలను ఎట్లా తెలుసుకోవాలి, ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని యోగ సాధనకి, ఆధ్యాత్మిక సాధనకి, మోక్ష సాధనకి ఎట్లా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాము. జ్యోతిష ప్రకాశ అనేటటువంటి గ్రంథాన్ని మనం ఆధారంగా చేసుకుని ఈ ఫస్ట్ లెవెల్ అంతా కూడా మనం చెప్పుకున్నాం.
ఇంకా సెకండ్ లెవెల్కి వచ్చేటప్పటికి మాస్టర్ గారు 81, 82, 83 సంవత్సరాల్లో, అంటే 981, 982, 983 ఈ 3 ఇయర్స్లో స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనే క్యాప్షన్తో, హెడ్డింగ్తో ఆయన ఇచ్చినటువంటి లెక్చర్స్, అద్భుతమైన లెక్చర్స్ ఉన్నాయి. యూరోప్లో ఇచ్చిన లెక్చర్స్ అవన్నీ కూడా, దాన్ని ఆ ఇచ్చిన లెక్చర్స్ అన్నీ కూడా మనం astrology and occult and spiritual perception అని ఒక పేరుతో మనం ఒక బుక్ రిలీజ్ చేసాం. అంటే మాస్టర్ గారు ఏ ఏ లెక్చర్లు, అంటే ఈ 3 సంవత్సరాల్లో ఎన్ని లెక్చర్లు అయితే ఇచ్చారో ఆ లెక్చర్లు అన్నీ కూడా ఒక బుక్గా కంపైల్ చేసి ఆ astrology and occult and spiritual perception అనే బుక్గా ఇచ్చాము. అది చాలా వండర్ఫుల్ బుక్. అది మాస్టర్ గారు రాసినటువంటి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ పుస్తకాన్ని చదువుకోవాలంటే మాస్టర్ గారు ఒక లిస్ట్ ఇచ్చారు. సీక్రెట్ డాక్టర్ కానీ, లెడ్ బీటర్ పుస్తకాలు కొన్ని కానీ, ఆలిస్ బెయిలీ బుక్స్ కొన్ని కానీ, ఇట్లా ఒక లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్ట్ అంతా, ఈ లిస్ట్లో ఉన్న పుస్తకాలన్నీ చదువుకున్న తర్వాత మాత్రమే నేను రాసినటువంటి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ పుస్తకం చదువుకుంటే మీకు అర్థమవుతుంది. ఒకవేళ చదువుకోకపోయినా కూడా ఈ పుస్తకాన్ని మీరు చదువుకోవచ్చు, చదువుకుంటే అర్థమవుతుంది, కానీ మీ ప్రకారంగా మీకు అర్థమవుతుంది సుమా అని ఒక కాషన్ ఇస్తూ ఆయన ఇంట్రడక్షన్లో ఆయన రాస్తారు. కానీ నేను చాలా మాటలు మీకు చెప్పింది ఏంటన్నట్లయితే, ఆ పుస్తకాలన్నింటినీ చదువుకోవడం అనేటటువంటిది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ మాస్టర్ గారు రాసిన పుస్తకాన్ని చదువుకోవాలనుకుంటున్నప్పుడు మనం తప్పనిసరిగా ఈ occult and spiritual perception astrology అనే బుక్ ఏదైతే మనం పబ్లిష్ చేశామో దాన్ని తరోగా చదువుకున్న తర్వాత అప్పుడు స్పిరిచువల్ ఆస్ట్రాలజీ కొంతవరకు మనకు బాగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది సుమా అని చెప్తూ సెకండ్ లెవెల్కి దాన్ని నేను టెక్స్ట్ బుక్గా పెట్టి వీలైనంత వరకు నేను ఎంతవరకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలవుతుందో ఎక్స్ప్లెయిన్ చేయగలిగానో అంతవరకు కూడా మీకు ప్రతిరోజు లెసన్స్ ఇవ్వడంతో పాటుగా దాని తాలూకు ఎక్స్ప్లెనేషన్స్ కూడా నేను మీకు రికార్డ్ చేసి ఇచ్చున్నాను. అవన్నీ ఎప్పటికప్పుడు తరువుగా మీరు చదువుకుని గుర్తుపెట్టుకున్నప్పుడు అప్పుడు ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ థర్డ్ లెవెల్లోకి రావడానికి మనకి ఒక రకమైనటువంటి అర్హత లభిస్తుంది, అవగాహన మనకి కుదురుతుంది. నేను మొట్టమొదట చెప్పాను మీకు, నేను స్పిరిచువల్ ఆస్ట్రాలజీ బుక్ మాస్టర్ గారిది చాలా అడ్వాన్స్డ్ పుస్తకం, అది చాలా అడ్వాన్స్డ్ బుక్. అది ఆ పుస్తకం అర్థం కావాలి అన్నట్లయితే మనకి గాలిలియో రాసిన పుస్తకాలు కానీ, లేకపోతే సెఫారియల్ రాసిన పుస్తకాలు కానీ, మ్యాక్స్ హిండియల్ రాసినటువంటి పుస్తకాలు కానీ, లేకపోతే భారతీయమైనటువంటి కొన్ని గ్రంథాలు కానీ ఇవన్నీ చాలా వాటితో కొన్ని థియోసాఫికల్ పుస్తకాలతో కానీ మాస్టర్ గారి తాలూకు తెలుగు సాహిత్యంతో, అంటే రాసిన భాగవతాలు లేకపోతే శంకరరామ లాంటి గ్రంథాలు, ముఖ్యంగా భాగవతం లాంటి గ్రంథాలు, అంతకన్నా ముఖ్యంగా మనం మన విజ్డమ్ తెలుగు విజ్డమ్ గ్రూపులో మనం మీరు గమనించినట్లయితే కొన్ని సంవత్సరాలుగా నేను రుద్ర సూక్తం అని, లేకపోతే విష్ణు సూక్తం అని, లేకపోతే విష్ణు సహస్రనామాలని, తర్వాత ఈ మధ్యకాలంలో మనం సుపర్ణ సూక్తం అని, తర్వాత మనం లేటెస్ట్గా అశ్విని సూక్తం అని, ఇవన్నీ కూడా మాస్టర్ గారు ఇచ్చినటువంటి వివరణతో పాటుగా ఆ శ్లోకం తాత్పర్యంతో పాటు మాస్టర్ గారు ఇచ్చినటువంటి అంతరార్థంతో కూడా వివరణతో కూడా మీకు గత కొన్ని సంవత్సరాలుగా విజ్డమ్ గ్రూప్లో మనం ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఒకవేళ ఎవరైతే ఈ అస్ట్రాలజీ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ విజ్డమ్ గ్రూప్లో ఇవన్నీ టోటల్గా ఫాలో అయినప్పుడు స్పిరిచువల్ అస్ట్రాలజీ పుస్తకం అర్థం కావడానికి ఇంకొంచెం ఎక్కువ ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మాస్టర్ గారు అందులో కూడా చాలా వరకు జ్యోతిష్ శాస్త్రం తాలూకు లోతుల్లోకి వెళ్ళి చెప్పారు ఆయన. అంటే జ్యోతిష్ శాస్త్రం లోతుల్లో కంటే అర్థం ఏంటి, స్పిరిచువల్ అస్ట్రాలజీ లోతుల్లోకి వెళ్ళి కూడా మాస్టర్ గారు చెప్పారు. అందులో కూడా మాస్టర్ గారు చాలా ఎక్కువ ఆ సైన్స్ చెప్పడం జరిగింది. సో ఈ స్పిరిచువల్ అస్ట్రాలజీ థర్డ్ లెవెల్లో నేను మీకు ఈ ఇంట్రడక్షన్ అంతా మీకు ఎందుకు ఇస్తున్నాను అంటే, నాకు కూడా స్పిరిచువల్ అస్ట్రాలజీ పుస్తకం నేను 2-3 మాటలు చదువుకున్నప్పటికి కూడా నాకు తెలిసి ఈరోజు కూడా నాకు స్పిరిచువల్ అస్ట్రాలజీలో ఒక 50% నాకు అర్థమైందని నాకు అనిపిస్తే నన్ను నేను ఒక బ్లెస్డ్ సోల్గా నేను అనుకుంటాను, ఒక అదృష్టవంతుడిగా నన్ను నేను భావిస్తాను. సో మీకు నేను ఎంతవరకు చెప్పగలను అంటే, నేను ఎంతవరకు అర్థం చేసుకున్నానో అంతవరకు మాత్రమే నేను మీకు చెప్పగలను. మీలో ఎవరైనా ప్రతిరోజు ధ్యానం చేసుకుంటూ, జోడియాక్ మెడిటేషన్స్ చేసుకుంటూ, సన్ మెడిటేషన్స్ చేసుకుంటూ మాస్టర్ గారి తాలూకు సాహిత్యం మీద అపారమైనటువంటి గౌరవం కానీ సమర్పణ బుద్ధి కానీ ఉండి ఒక తపస్సులాగా ఆ పుస్తకాలను చదువుకుంటున్నప్పుడు నేను చెప్పే అంతరార్థాల కన్నా, నేను చెప్పే వివరణ కన్నా కూడా మీలో చాలామందికి ఇంకా ఎక్కువ అర్థమైనా అర్థం కావచ్చు. అది మాస్టర్ గారి తాలూకు అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. మీరు చేసేటటువంటి ఈ జ్ఞానంతో కూడినటువంటి తపస్సు పైన ఆధారపడి ఉంటుంది. తపస్సు అంటే కళ్ళు మూసుకుని చేయడం ఒకటే కాదు ఇక్కడ. ఈ జ్ఞానంతో కూడిన తపస్సు అంటే అర్థం చేసుకోవడం కోసం మీరు చేసే ప్రయత్నం. ఇక్కడ కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అర్థం చేసుకోవడం కోసం చేసే ప్రయత్నం అంటే అర్థం ఏంటంటే, మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంకా ఏదో అర్థం చేసుకోవాలి, ఇంకా ఏదో అర్థం చేసుకోవాలని చెప్పి మీ అంతటి మీరే మీ ఇంటలెక్చువల్ మైండ్ని అప్లై చేసి ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఇంకా ఏదో లోతుల్లోకి వెళ్ళాలనేటటువంటి ఒక ఆర్టిఫిషియల్ ట్రయల్ మీరు చేశారనుకోండి మీ ఇంటలెక్చువల్ మైండ్తో, మీరు తప్పుదోవ పట్టి వెళ్ళిపోతారు.
చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కొంతమందికి ఒక లక్షణం ఉంటుంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో తెలుసుకోవాల్సింది ఉంది అని చెప్తున్నారు కాబట్టి ఇంకా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాననుకుని ఇంటలెక్చువల్ మైండ్ అప్లై చేసి మీకున్న జ్ఞానాన్ని, మీకు ఏది విజ్ఞానం అయితే ఇంతవరకు ఉన్నదో దాన్ని పట్టుకుని దీన్ని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తే ఉన్నది అర్థం కాకపోగా మీరు సైడ్ ట్రాక్ పడతారు. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎట్లా అర్థమవుతుందంటే అదే లోపల నుంచి అన్ఫోల్డ్ కావాలి, అదే లోపల నుంచి అది విచ్చుకుని మనకు రావాలి. ఎప్పుడు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది అనేటటువంటిది ఎవరికి ఎవరు నిర్దేశించి చెప్పలేరు. సో అర్థమైనంత వరకు అర్థం చేసుకుని, నేను నాకు అర్థమైనంత వరకు నేను మీకు చెప్పి, మీరు ఎంతవరకు అర్థం చేసుకోవాలి అంతవరకు అర్థం చేసుకుని తర్వాత లైఫ్లో ఈ టీచింగ్స్ ఏమైనా మనకు ఉపయోగపడతాయా, ఆధ్యాత్మికంగా ఇంకా ఎదగడానికి మనకి ఏమైనా ఈ తాలూకు ఈ తాళేలు మనకు దోహదపడుతుందా, మనస్సు ఇంకా తేలిక పడుతుందా లేదా అనేటటువంటిదే మీకు ఇక్కడ ఒక పరీక్ష. మనస్సు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు. ఏదైనా ఒక జ్ఞానం ఏదైనా మనలోకి వచ్చినప్పుడు, ఆ మనలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనస్సు ఇంకా తేలిక పడుతుంది, మోర్ స్ట్రెస్ఫుల్ కాదు. అది మనలో కరిగిపోయినప్పుడు చాలా హాయిగా ఉంటుంది. మన జీవితం విప్పారినట్టుగా ఉంటుంది, మన మనస్సు విప్పారినట్టుగా ఉంటుంది. అంటే ఎలా ఉంటుంది, వెన్నెల్లోకి వెళ్తే మనస్సు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, ఒక సూర్యోదయాన్ని చూస్తే మనస్సు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, జనసమర్థత లేని ఒక నదీ ప్రవాహం దగ్గర ఒడ్డున కూర్చుని నది ప్రవహిస్తూ ఉంటుంటే చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో, ఒక చల్లని గాలి, ఏసీలో కూర్చుంటే వచ్చే చల్లగాలి కాదు, ఆరుబయలా మనం ఏ నదీ తీరంలోనో సముద్ర తీరంలోనో లేకపోతే ఏ అరణ్య ప్రాంతంలోనో లేదా ఏ పర్వత శ్రేణుల దగ్గర కూర్చున్నప్పుడు అక్కడ మనసు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో ఒకసారి మనకు అనుభవం మనకు ఉన్నప్పుడు ఏమవుతుందన్నట్లయితే ఈ పుస్తకాలు చదువుకుంటున్నప్పుడు కానీ లేకపోతే వింటున్నప్పుడు కానీ చదువుకుంటున్నప్పుడు కానీ మనస్సుకు అంత ఆహ్లాదమైన స్థితి వస్తుంది. మనసు కాంప్లికేటెడ్ కాదు, మనసు కాంప్లెక్సిటీ ఉండదు. ఇంకా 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 అన్నట్టుగా ఉండదు ఇక్కడ. అది ఒక రకమైనటువంటి అనుభూతి. అది గురు అనుగ్రహంతో రావాలి, లేకపోతే మనం చేసుకునేటటువంటి సాధనలో నుంచి రావాలి. ఆ విషయం మనకి ఎంత అయితే మనలో కరుగుతుందో దాన్ని బట్టుకు రావాలి. సో నెక్స్ట్ లెసన్ నుంచి నేను నెక్స్ట్ రికార్డింగ్ నుంచి నేను లెసన్ స్టార్ట్ చేస్తాను. నేను మళ్ళీ ఒకసారి సమప్ చేస్తున్నాను. సెకండ్ లెవెల్లో మనం చెప్పుకున్నటువంటి అస్ట్రాలజికల్ లెసన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగా మీకు మనసులో ఉన్నప్పుడు ఇది అర్థం అవడం చాలా సులువుగా అవుతుంది. That is number 1 point. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేచి ఖచ్చితంగా కొంత ధ్యానం చేయాలి.
సూర్యోదయంతో పాటు ఒకవేళ మనం ప్రేయర్ చేసుకున్నప్పుడు కూడా ప్రేయర్ అయిన తర్వాతనే సరే 12 రాశుల్ని ధ్యానం చేయాలి. సూర్యోదయంతో పాటుగా మనం సూర్యుడి తాలూకు ధ్యాన విధానం ఏదైతే మనం చెప్పుకున్నామో దాన్ని ధ్యానం చేయాలి. మనలో ఆత్మకారకుడుగా ఆత్మస్వరూపంగా సూర్య భగవానుడే ఉంటాడు కాబట్టి ప్రతిరోజు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో ఆయన దర్శనం చేసి ఆయన నమస్కారం పెట్టి సూర్యుడి తాలూకు మంత్రాన్ని మనం చెప్పుకొని ఆ సాధన చేసుకుంటూ వీలైనంత సింపుల్ లివింగ్, అంటే మన థాట్స్లో కానీ, మన డ్రెస్ చేసుకోవడంలో కానీ, ఆలోచించే విధానంలో కానీ, ఆహారం తీసుకునే విధానంలో కానీ మీరు ఎంత సింపుల్గా ఉండటం కోసం ప్రయత్నం చేస్తే అంత సింపుల్గా ఈ పుస్తకం మనకు అర్థమవుతుంది. ఎంతవరకు అర్థమవుతుందో అంతవరకు అర్థమవుతుంది. అక్కడి నుంచి క్రమక్రమంగా మాస్టర్ గారే మన లోపల మన బయట ఉండి మనల్ని ముందుకు నడిపిస్తారు. నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో నేను నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. మీరు ఒక నోట్బుక్ దగ్గర పెట్టుకోండి. అది ఆ బుక్ కేవలం దీని గురించనే పెట్టుకోండి. అందులో పెన్ పెట్టుకోండి. మీరు చదువుకునేటప్పుడు మీకు ఏదైనా కొత్తగా స్ఫురిస్తే అందులో రాసుకోండి. ఎప్పుడన్నా మనం ఏ జూమ్ మీటింగ్లో పెట్టుకున్నప్పుడు మరొకప్పుడు అందరూ కూడా మనం ఏవైతే మనం ఎక్స్ప్లెనేషన్ రాసుకున్నామో అవన్నీ కూడా మనం చదివి ఒకసారి వినిపించుకుందాము. దానివల్ల మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.